గ్రామాల్లో బెల్ట్ షాపుల ఏరివేతకు సిద్ధంగా ఉన్నట్లు వనపర్తి జిల్లా ఆత్మకూరు ఎక్సైజ్ సీఐ బాలరాజు తెలిపారు. తెలంగాణ ఎక్సైజ్ యాక్ట్ లో ఎక్కడా కూడా బెల్ట్ షాపుల నిర్వహణకు అనుమతులు లేవని, వైన్ షాపుల నిర్వాహకులు బెల్టులకు మద్యం విక్రయిస్తే చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుతున్నట్లు సమాచారం వస్తే మద్యం విక్రయదారులపై కేసులు నమోదు చేస్తున్నారు. అనుమతులు లేని దాబాలు, హోటల్స్, కిరాణా లాంటి ఇతరత్రా షాపుల్లో, అదేవిధంగా ఇండ్ల దగ్గర మద్యం అమ్మకాలు జరిపిన చట్టపరమైన కేసులు నమోదు తప్పవన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ చట్టం ప్రకారం ఇక్కడ కూడా బెల్ట్ షాపులకు అధికారికంగా అనుమతులు లేవు. మద్యం షాప్ వాళ్ళు బెల్ట్ షాపులకు అమ్మే ఉద్దేశంతో మద్యం ఇచ్చినా, అదేవిధంగా ఊర్లలో బెల్ట్ షాపులు నిర్వహించే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా తీసుకుపోయి అమ్ముతున్నట్లయితే వాటికి ఎక్సైజ్ చట్టం ప్రకారం మేము కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి వైన్ షాప్ వాళ్ళు బెల్ట్ షాపులకు మద్యం విక్రయించరాదని విక్రయించరాదని ఈ సందర్భంగా వాళ్ళకు నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా బెల్ట్ షాపులు నిర్వహించినట్లయితే గట్టి చర్యలు తీసుకోబడతాయని తెలియజేసుకుంటున్నాను.
ఈడ ఉన్న.